హాయ్, నమస్తే, All in one Madhuri ఛానల్కు స్వాగతం. ఈరోజైతే మన కోనసీమ స్పెషల్ pottika అయితే రెడీ చేస్తున్నాను. చాలాసార్లు అయితే బయట నుంచి తెచ్చుకు తిన్నాం, కానీ నేను ఎప్పుడైతే ఇంట్లో అయితే ట్రై చేయలేదు. కాకపోతే ఇన్ని వీడియోస్ చేస్తున్నాం, మన కోనసీమ స్పెషల్ చేయలేకపోవటం ఏంటి అని మొన్న మా చిన్నమ్మ ఇంటికి వెళ్ళినప్పుడు అయితే బుట్టలు అయితే నేర్చేసుకున్నాను. మా పిల్లల్ని ఇంకా పనసాకులు తెమ్మని తినేసాను పాపం. వాళ్ళు వెళ్ళి ఎక్కడికో వెళ్ళి పనసాకులు తెచ్చేసి అయితే ఇచ్చేసారు నాకు. ఇంకా తేవడమే తరువాయి పనసబుట్టలు చేసేసి పప్పు అయితే రెడీ చేసేసుకుని పిండి రుబ్బేసుకున్నాను. ఇంకా చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా బుట్ట అయితే రెడీ చేసుకోవాలి. ఇది మనకైతే రెండు విధాలైన పోషకాలు అయితే మనకు లభిస్తాయి. ఎందుకంటే మినప్పిండిలో ఉండే పోషకాలు, అలాగే మనకి పనసాకులో ఉండే పోషకాలు కూడా వస్తాయి. ఇకపోతే బుట్ట పైన మూడు ఆకులు పైన రెమ్మలు ఎందుకు కట్ చేస్తున్నానంటే మనం పిండి వేసుకునేటప్పుడు మనకు అడ్డు రాకుండా చక్కగా ఉంటాయి. అంతేకాకుండా ఒకటి ఎందుకు ఉంచుతున్నానంటే మనం ఇడ్లీ పాత్రలో సెట్ చేసుకునేటప్పుడు అది పట్టుకుని అందులో సెట్ చేయడానికి వీలుగా ఉంటుంది. కాబట్టి ఈ పిండి మనం ఇడ్లీకి రెడీ చేసుకునే పిండే స్పెషల్గా ఏమీ రెడీ చేయవలసిన పని లేదు. అందులో అయితే బుట్టలో అయితే పిండి వేసుకుని పైన కాస్త కొత్తిమీర తురుము వేసేసుకుంటే మనం చూడడానికి లుక్ఫుల్గా ఉంటుంది. తినేటప్పుడు ఆ క్యారెట్ టేస్ట్ కూడా బాగుంటుంది. అంటే మేము ఎప్పుడు బయట నుంచి తెచ్చుకున్నా దాని మీద అయితే ఇలాగా క్యారెట్ తురుము అయితే వేసేవారు. అందుకే నేను కూడా క్యారెట్ తురుము అయితే వేసేసాను. ఈసారి అయితే మనం ఇడ్లీ పాత్ర పెట్టుకుని ఇడ్లీ పాత్ర లాస్ట్ స్టాండ్ ఉంటుంది కదా, ఆ రేకు అయితే పెట్టేసుకుని మనం మనం రెడీ చేసుకున్న pottikkalని వీడియోలో చూపిస్తున్నట్లుగా సెట్ చేసేసుకోవాలి. సెట్ చేసేసుకుని ఇడ్లీలాగే మనం స్లిమ్లోని ఫస్ట్ హై ఫ్లేమ్ మీద ఒక రెండు నిమిషాల ఉంచి తర్వాత స్లిమ్లో పెట్టేసుకుని ఇక తీసేసుకుని మనం pottikkalu serve చేసుకోవడమే. మరి వీటి టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. అంతేకాకుండా మృదువుగా తినేటప్పుడు ఇంకా తినాలనిపించింది. మా వాళ్ళు అయితే ఇంకా కావాలి ఇంకా కావాలన్నారు. వాళ్ళు తెచ్చిన ఆకులు మట్టి నాకైతే ఐదు బుట్టలే వచ్చినాయి. తర్వాత మళ్ళీ పలచగా అట్లయితే వేసి పెట్టాను, ఇంకా సరిపోలేదని. ఈ రెసిపీ నచ్చితే కనుక తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చినాయో నాకైతే కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే మా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరైతే మా కోనసీమ స్పెషల్ pottikkalu మీరు ఎప్పుడైనా ట్రై చేసారా? ట్రై చేస్తే మీకు అక్కడ టేస్ట్ ఎలా ఉందో నాకైతే మరి కామెంట్ చేసేయండి. ఇంకంతేనండి మా pottikkalu తయారీ విధానం, మా కోనసీమ స్పెషల్. బాయ్.